కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం మన్నెంపల్లిలో కరీంనగర్కు చెందిన ధ్రువ హాస్పిటల్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక సర్పంచ్ పొన్నం సునీతా అనిల్ గౌడ్ హాజరై ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. సంస్థ ఎండీ డాక్టర్ శ్రీకర్ ఆధ్వర్యంలో తమ సిబ్బందితో రెండు వందల యాభై మందికి ఉచిత పరీక్షలు నిర్వహించి వారికి అవసరమైన మందులను పంపిణీ చేశారు. భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. నిరుపేదలకు వైద్య శిబిరం ఓ వరం లాంటిదని సర్పంచుల ఫోరం మండల అధ్యక్షులు పొన్నం సునీత అనిల్ గౌడ్ కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ బూడిద కిషోర్, వార్డు సభ్యులు బొజ్జ శ్రీనివాస్, సుదగొని పర్షరాములు, దరిపల్లి రమ్యశ్రీ, దుర్గం హైమావతి, పోతుగంటి రమేష్, నాంపల్లి శంకరయ్య, నార్లా అశోక్, గుర్రం జగదీష్, ఖమ్మం సుధాకర్, బౌతు గంగాధర్, సుదగొని సదీ, ధరిపెల్లి వేణు, బినపెల్లి సంపత్ తదితరులు పాల్గొన్నారు.
సరే, నేనే టాబ్లెట్ వాడతాను కంప్లీట్.
ఏం గోళీలు వాడతారు?
అది
తేవాలి. కొద్దిగా టాబ్లెట్స్, పాత టాబ్లెట్స్ ఏవి వాడుతున్నారో అవి తీసుకొని రమ్మని చెప్పండి. వీళ్ళ పేర్లు అవి తీసుకొని రమ్మని. బీపీయా షుగరా? రెండు ఉన్నాయా?
రెండు రోజులు వాడతా కానీ కొంచెం శ్వాసలో మాట్లాడుతుంది ఈ మధ్యలో. అన్నం తిన్నప్పుడు.